మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Hello guys, welcome back to iDream media. ఈ మధ్యకాలంలో భార్యాభర్తలు విడిపోతున్నారు అనడానికి ఎవ్వరూ ఆలోచించని ఒక ముఖ్యమైన కారణం అనేది ఏంటి అంటే తమ తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చేయడం. ఇది చాలామంది ఒప్పుకుంటున్న విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే రీసెంట్గా మేము కండక్ట్ చేసిన ఒక పోల్లో ఇలా భార్యాభర్తలు విడిపోవడానికి గల కారణాల్లో బలవంతపు పెళ్లి అనేదానికి ఎక్కువ శాతం ఓట్స్ కూడా వచ్చాయి. అయితే ముఖ్యంగా తల్లిదండ్రులు ఎందుకు బలవంతంగా పెళ్లిళ్ళు చేస్తున్నారు? వయసు అయిపోతుందనా, లేకపోతే మంచి సంబంధమనా, లేకపోతే ఏ కారణం చేత ఇది చేస్తున్నారు? అంతేకాకుండా ఇలా చేయడం వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి? ఇవన్నీ కూడా క్లుప్తంగా ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు విజయ బంగారు గారు, మోటివేషనల్ స్పీకర్, అలాగే లాంగ్వేజ్ ట్రైనర్. నమస్కారం.
నమస్తే.
అంటే ఇప్పుడు ఇది మనందరికీ తెలిసిందే, మీ చిన్నప్పటి నుంచి మీరు చూస్తుంటారు, నా చిన్నప్పుడు నేను మా అక్కల విషయంలో కొంతమంది విషయంలో వింటూ ఉన్నాను.
అవును.
అమ్మాయికి ఒక 22 ఏళ్ళు రాగానే ఇంకా 30 ఏళ్ళ అమ్మాయిలా చూసి పెళ్ళిళ్ళు చేసేయడం అయి ఉండొచ్చు.
అవును.
అబ్బాయికి ఒక జాబ్ రాగానే జాబ్ వచ్చింది కదా నీకు నెక్స్ట్ ఏంటి, పెళ్ళి.
పెళ్లి.
అండ్ ఇంకా ఈ మధ్యకాలంలో కాస్త మారిందని చెప్పొచ్చు. 30 ఏళ్ళ తర్వాత కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. స్టిల్ 30 ఏళ్ళ తర్వాత చేసుకున్నా కానీ బలవంతపు పెళ్ళిళ్ళే ఎక్కువగా ఉంటున్నాయని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నారు.
అవునవును. అవును.
ఎందుకు చేస్తున్నారు తల్లిదండ్రులు ఇంత బలవంతపు పెళ్ళిళ్ళు? ఏ విధంగా ఒప్పిస్తున్నారు? కొంతమంది మేము ఊరేసుకుంటామని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని చెప్పేసి తమ పిల్లలు చెప్తా ఉన్నారు.
ఊరేసుకుంటాం కాదు. ఇంకొక పాయింట్ ఏంటంటే, నువ్వు బలవంతంగా చేస్తున్నావు కదా! చూడు 4 రోజులకే ఆడిని చంపేస్తానని కూడా చెప్తున్నారు. ఛాలెంజ్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఈ రీసెంట్‌గా ఒక ఇన్సిడెంట్‌లో జరిగింది అదే.
చంపేస్తున్నారు కూడా. అవును.
ఆ తల్లి, తండ్రి అసలు చెప్పారు. నేను పెళ్లి చేసుకోను. నేను వేరే వాడిని చేసుకుంటాను అంటే, లేదు అతడు చాలా మంచివాడు. నీకు చాలా డబ్బులుంటాయి. మంచి స్థాయిలో ఉంటావని పెళ్లి చేస్తే, రెండో రోజుకు హనీమూన్‌కి తీసుకెళ్ళి ఆ అమ్మాయి చేసింది ఇదే పని. ఎందుకంటే ఇవే బలవంతం పెళ్ళు. అంటే తల్లిదండ్రులకు ఎలా ఉంటదంటే ఎవరైనా తల్లిదండ్రులకు ఎలా ఉంటదంటే, నేనున్నప్పుడే నా పిల్లల నెత్తిన 4 అక్షింతలేసి, వాళ్ళకి పిల్లలు పుడితే నేను సంతోషంగా ఉండాలి. వాళ్ళకి చక్కగా కాపురం చేసుకుంటే నేను సంతోషంగా ఉండాలి. యెస్. ప్రతి తల్లిదండ్రి పిల్లలు బాగోగులు చూస్తారు. వాళ్ళు సుఖంగా ఉంటే వీళ్ళు చూడాలని ఎవ్వరైనా కోరుకుంటారు. మనం అందరం మనుషులం కాబట్టి. మరి ముఖ్యంగా తల్లిదండ్రులు అన్నదమ్ములకు ఉండదు, అక్క చెల్లెళ్ళకు ఉండదు. తల్లిదండ్రులకే ఉంటది. అంటే మేము ఉన్నప్పుడే వీళ్ళు సెటిల్ అయిపోతే బావుంటది కదా అని. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకో. ఎప్పుడైనా ఒక అమ్మాయి గాని, ఒక అబ్బాయి గాని, అమ్మా నాకిప్పుడు కొంచెం టైం కావాలన్నప్పుడు కొంచెం టైం ఇవ్వట్ల. టైం ఇవ్వకుండా ఏం చేస్తున్నారంటే చేసేసుకో, చేసేసుకో అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు అంటే ఈ మధ్య తగ్గింది కానీ, ఏంటి మీ అమ్మాయికి డిగ్రీ అయిపోయిందా? చదువయిందా మరి పెళ్ళెప్పుడు?
ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంటుంది అనమాట. మీ అబ్బాయి సెటిల్ అయిపోయాడు కదా, ఇంకేం చేస్తారండి, పెళ్లి చేసేసేయండి ఒక పని అయిపోతుందని వాళ్ళు అగ్నిలో ఆజ్యం లాగా పోస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఈ అమ్మాయి కానీ కూతురు కానీ కొడుకు కానీ ఈ పెళ్ళికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారా లేదా, లేకపోతే వాళ్ళకు టైం కావాలని ఎవరు ఆలోచించట్లేదు. చేసేసుకో చేసేసుకో, అసలు అతని ఆమె మనసులో కానీ అమ్మాయి మనసులో కానీ వేరే వాళ్ళు ఎవరైనా ఉంటారా? లేకపోతే అసలు కొంతమంది ఈ మధ్య నేను చాలా మంది చూసాను, ఎందుకంటే బాబు పెళ్ళిళ్ళు హాయిగా ఉన్నాం, ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పోయినా మమ్మల్ని అడిగే దిక్కు లేదు, ఏమి లేదు, ఇష్టం వచ్చినట్టు స్విగ్గీలో ఆర్డర్ చేసుకుంటున్నాం, తింటున్నాము, హాయిగా ఉంటున్నాం, పెళ్లి చేసుకుని అండి ఎప్పుడు వస్తున్నారు, ఎక్కడున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, నాకు లైవ్ చూపించి ఇవన్నీ అన్నారు, ఇవన్నీ మాకు అవసరం లేదని కొంతమంది అబ్బాయిలు అంటున్నారు. సో ఇవన్నిటి మీద కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళని కొంచెం టైం ఇవ్వండి. వాళ్ళు నిజంగా పెళ్లికి రెడీగా ఉన్నప్పుడు మాత్రమే మీరు సరే బాబు చేసుకోమని చెప్పొచ్చు. మీరు బలవంతంగా పెళ్లి చేస్తే ఏం చేస్తున్నారంటే వీళ్ళు అటువైపు చెప్పలేక మనసులో ఉండే వాళ్ళను వీళ్ళ తల్లిదండ్రులకు చెప్తే వీళ్ళు ఏం బాధపడతారో అని పెళ్లి చేసుకొని అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారంటే అత్తగారింటికి వెళ్ళినప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళతో ఉండలేక వాళ్ళు సూసైడ్ చేసుకోవడం కానీ లేదా ఎదుటి వాళ్ళని చంపేయడం కానీ చేస్తున్నారు. అవన్నిటికీ ఏంటంటే మరి ముఖ్యంగా తల్లిదండ్రులే బాధ్యత. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ధైర్యంగా చెప్పండి మీరు కూడా, నా మనసులో పలాని వాళ్ళు ఉన్నారు, అమ్మ నాకు టైం కావాలి, నువ్వు నన్ను బలవంతం చేయకు అని చెప్పారనుకోండి, అప్పుడు తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలి, ఎందుకు చెప్తున్నారు, నిజంగా ఏదైనా కారణాలు ఉన్నాయేమో అని చెప్పేస్తున్నారు. ఇంకొకటి ఏం చేస్తున్నారంటే నిజంగా చెప్పు, నీకు ఎవరన్నా ఉంటే నేను చేస్తానంటారా, చేసి వచ్చిన తర్వాత వీళ్ళు ఒప్పుకోరు. ఎన్నో ఉంటాయి దానికి రీజన్స్, మన వాళ్ళు కాదనో అదనో ఇదనో, లేకపోతే నీకంటే బాగాలేడని, నీ జీతం తక్కువ ఎక్కువ, వాడి జీతం తక్కువ, ఇలాంటి కారణాలు చూపేసి మళ్ళీ రిజెక్ట్ చేస్తున్నారు. అప్పుడేమవుతుంది, నేను చెప్పాను కదా నువ్వు కొన్ని రోజుల తర్వాత సర్దుకుంటావు, నువ్వు పెళ్లి చేసుకోమని చెప్పడము, అక్కడపై వాళ్ళు ఇమడలేకపోవడము, లేకపోతే ఏంటంటే ఇంకా అంటే ఇష్టం లేని పని ఎవరైనా అండి, ఇష్టం లేని పని విరాట్ గారు ఎవరు చేసినా అందులో మనం పాజిటివ్ పాయింట్స్ వెతకం, ఎంతసేపు నెగిటివ్ పాయింట్స్ వెతుకుతాం కదా.
ట్రూ.
ఇప్పుడు నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేశారు చూసారా, ఇదే ఇంతకుముందు అదే నేను అనుకున్నవాడిని చేస్తుంటా, నన్ను ఇలా చేసేవాడా, ఇప్పుడు నేను ఏమన్నా కూడా వీళ్ళు తప్పు పడుతున్నారు, అయిపోయింది. అక్కడి నుంచి గొడవలు, మళ్ళీ ఎక్కడికి వెళ్తారు, విడాకులే. సో వీటన్నిటి కారణం ఏంటంటే బలవంతంగా ఎప్పుడూ ఎవరితో ఏ పని చేయించలేమండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీకు నిజంగా ఇష్టం ఉందనుకోండి, అంటారు కదా ఇష్టమైన కష్టం, మీకు ఏదైనా ఒక దాని మీద ఇష్టం ఉంటే అది కష్టమే. మీకు యాంకరింగ్ ఇష్టం అండి, మీకు చెప్తారు ఇవాళ 6ంటికి రాంటే పరిగెత్తుకుంటూ వస్తారు, ఎందుకంటే మీకు ఇష్టం కదా.
ఇష్టం కాబట్టి.
మీకు ఇష్టం లేదనుకోండి, బాబాయ్ దాంట్లో ఎన్నో రీజన్స్ చెప్తారు, ఏది లేదంటే నాకు ఒంట్లో బాగాలేదంటే అని చెప్తారు కదా.
<laughs> అంటే ఇలాంటి కారణాలు ఒక ప్రాణం తీసే వరకు కూడా దోహదపడతాయంటారు.
అందుకని అవునండి తప్పకుండా. ఇప్పుడు నేను మనకు జరిగిన రీసెంట్గా జరిగిన హనీమూన్ దాంట్లో జరిగింది ఇదే. ఆ తల్లికి ఆ అమ్మాయి క్లియర్గా చెప్పింది, నాకు వద్దు, అతడు ఇష్టం లేదు అని చెప్పినప్పుడు కూడా, లేదు నువ్వు బాగుపడతావు, నీ జీవితం బాగుంటుంది అని, చిన్న అమ్మాయి కదా పోనీలే మనం సర్ది చెప్దామనేసి చేసిన తర్వాత లాస్ట్కి ఏంటంటే అమాయకమైన పాపం. అంటే ఈ మధ్య అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే అనవసరంగా భర్తలను వీళ్ళ మనసులో ఏదో పెట్టుకొని వాళ్ళని చంపేస్తున్నారు అనమాట. ఇప్పుడు అతను అట్లాగే చనిపోయాడండి. పాపం అతనికి ఏమీ తెలియదు ఆయనకి.
హ్మ్.
తల్లిదండ్రులు చెప్పారు, సరే ఈ అమ్మాయి కూడా నచ్చింది, పెళ్లి చేసుకున్నాడు. లాస్ట్కి ఏమైంది, తన ప్రాణాలు పోయినాయి అన్నమాట.
మరి తల్లిదండ్రులకి ఏం చెప్తారు? పిల్లలకి ఏం చెప్తారు? ముఖ్యంగా ఎటువంటి తప్పు చేయని ఆ అబ్బాయికి ఏం చెప్తారు?
తల్లిదండ్రులకు ఏం చెప్పాలంటే,
అంటే ఇలాంటి విషయంలో, ఇలాంటి కేస్ స్టడీస్‌లో చూసుకున్నట్లయితే ఇక్కడ జస్ట్ ఇష్టం లేకపోవడం వల్ల చేసే తప్పు ఏదైతే ఉందో అది సరిదిద్దుకోలేని తప్పు. కొన్ని తప్పులు సరిదిద్దుకోవచ్చు.
అవును
ఇక్కడ ప్రాణం తీయడం అనేది సరిదిద్దుకోలేని తప్పు.
తప్పు అంతే,
కారణం చూస్తే జస్ట్ ఇద్దరు తల్లిదండ్రులు దీనికి కారణం అనిపిస్తుంది అమ్మాయి కంటే కూడా ఎక్కువగా.
అంతే కదా. అందుకే మనం చేసే సజెషన్ ఏంటంటే, దయచేసి తల్లిదండ్రి మీ పిల్లలు టైం అడిగినప్పుడు నాకు ఇప్పుడు వద్దు అన్నప్పుడు కొన్ని రోజులు ఆగండి, వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
అట్లాగే మీరు కూడా ఇదేదో తల్లిదండ్రుల మీద కక్షతో నేను వద్దన్నా కూడా నాకు చేసావు కదా చూడు నీ పని చేస్తానని మీరు చేసుకోకుండా, అంటే మూడో వ్యక్తి మీ తల్లిదండ్రుల ఛాలెంజ్ చేసుకొని నువ్వు తల్లి మీద తండ్రి మీద ఛాలెంజ్ చేసి నేనేంటో చూపిస్తానని అక్కడ పోయి అమాయకమైన ప్రాణాలు తీయకండి. మీరు ఖచ్చితంగా ఒక మాట మీద ఉన్నప్పుడు చేసుకోను అని చెప్పండి, అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు వీళ్ళైనా ప్రాణం తీయడం కంటే కూడా divorce అనే ఒక ఆప్షన్ ఉంది. లేదు అనుకుంటే వాళ్ళు పెళ్లి చేయడానికి కారణం వయసు అయిపోతుందనా? ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు.
అన్ని కారణాలండి, అన్ని కారణాలు. వయసు అయిపోతుందనో, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు పెళ్లి చేయలేదు అని అడగడమో, లేకపోతే మేము ఉండగానే మేము కళ్ళు మూసే లోపల మా పిల్లలు పెళ్లి చేయాలనో, అన్నీ ఉంటాయి.
అన్ని కారణాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని కారణాలు ఉంటాయి ఇందులో. తర్వాత పిల్ల ఈ తోటి వాళ్లకు నా కూతురు నా కొడుకు పుట్టిన అప్పుడు పుట్టిన వాళ్ళకు అదే వయసు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయి పిల్లలు పుట్టారు, మా వాళ్ళు ఇట్లాగే ఉన్నారు అది కూడా ఉంటుంది అనమాట. 30 ఏళ్ళు వచ్చాయి ఇంకా పెళ్లి చేయలేదు అని అంటున్నారు, చేసేస్తే పోయింది. లేకపోతే మీ తాతయ్యో మీ బామ్మనో అప్పుడో ఇప్పుడో అనేలాగుంది, చనిపోయే లోపల అక్షంతలేస్తుందట, ఇవన్నీ చెప్పేసి అటు చేసి ఇటు చేసి అమ్మాయిని అబ్బాయిని ఒప్పించేసి లాస్ట్కి ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ ప్రాణాలు తీసేలాగా, లేకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ స్ట్రగుల్ భరించలేక మనసులో వేరే వాళ్ళని పెట్టుకొని దాని తర్వాత ఇవన్నీ భరించలేక ఏమవుతున్నారంటే వాళ్ళు చనిపోతున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే వీళ్ళే తల్లి తండ్రి, అంతే.
ఇప్పుడు ఇలాంటి బలవంతపు పెళ్ళిళ్ళకి కారణం తల్లిదండ్రులని చాలా క్లియర్‌గా అర్థమవుతుంది. అంటే పిల్లలు అలా బలవంతంగా చేసుకోరు.
అవును,
కానీ మీరు చెప్తున్న అన్ని కారణాలే అని చెప్పేసి. అన్ని కారణాలే అంటే అది వయసు అయ్యుండొచ్చు, లేదంటే మంచి సంబంధం అయ్యుండొచ్చు. కానీ ఎండ్ ఆఫ్ the day వాళ్ళు కలిసి ఉండకుండా ఇలా ప్రాణాలు తీసుకునేదైతే దానివల్ల ఎటువంటి మంచి లేదు ఎవరికీ కూడా.
లేదు.
కాబట్టి పేరెంట్స్ ఏం ఆలోచించాలి? పేరెంట్స్ పిల్లలతో ఏం మాట్లాడాలి? ఏం అర్థం చేసుకోవాలి పిల్లల నుంచి? వాళ్ళని సరైన దారిలో పెట్టడం ఎలాగా?
పిల్లల నుంచి తల్లిదండ్రులు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్పింది ఏందో ఫస్ట్ వినండి, వాళ్ళ మైండ్ సెట్ ఏంటో వినండి.
హ్మ్.
మీ ఎమోషన్స్ అన్ని వాళ్ళ మీద రుద్దకండి.
రుద్దొద్దు.
ఫస్ట్ మీ ఎమోషన్స్ రుద్దద్దు అసలు. ఇవాళ మీరు ఇంకా ఉంటే 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు ఉంటారు. ఇప్పుడు 20-30 సంవత్సరాలు, 25 సంవత్సరాల అమ్మాయికి పెళ్లి చేస్తే జీవితాంతం వాళ్ళు కదా బాధపడాలి. కాబట్టి మీ ఎమోషన్స్, ఎవరి ఎమోషన్స్ ఎవరి మీద రుద్దకూడదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, అలా రుద్దితే ఏమవుతుంది, ఇలాంటి పరిణామాలే జరుగుతాయి. కాబట్టి అమ్మాయి అంటే ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీరు కూడా ధైర్యంగా ఉండండి. ఒకవేళ అలా బలవంతంగా పెళ్లి చేశారే అనుకోండి, మీరు ధైర్యంగా అంటే మీ మనసు ఒకవేళ వేరే వాళ్ళ మీద ఉంటే అతనితో పాటు అమ్మాయితో పాటు నేను కలిసి ఉంటానా అనేది కూడా మీ మీ మెంటల్గా మీరు స్ట్రాంగ్గా ఉండాలి. అలాంటిది లేనప్పుడు ఖచ్చితంగా చెప్పండి, తల్లి తండ్రికి పెళ్లి వరకు రాకుండా చెప్పండి. అప్పుడు కానీ కదా, లేకపోతే అనవసరం కదండి.
ట్రూ.
నేను మీకు ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. నాకు మళ్ళీ నాకు తెలిసిన ఫ్యామిలీని, ఆ అమ్మాయి పాపం చాలా మధ్యతరగతి కుటుంబం అండి. ఆ అమ్మాయికి పెళ్లి అంతా కుదిర్చారు సొంత మేనబావతోని. ఇది రియల్ స్టోరీ. అయితే ఆ పెళ్లి కూతురు చేశారు, ఎంగేజ్మెంట్ అయింది, రేపు అర్ధరాత్రి పెళ్ళి అంతా అయిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేసిందంటే, అదేంటి ఎవరైతే ఆ కుర్రోడు ఉన్నాడో వాడితో ప్లాన్ చేసి అర్ధరాత్రి కాలనీలో అంటే ఈ వీధిలో కూడా లైట్లు దించేసి, వాళ్ళ ఇంట్లో లైట్లు దించేసి 1 గంట అప్పుడు వెళ్ళిపోయిందంట అమ్మాయి. అబ్బాయితో పాటు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏం చేసింది తెలుసా విరాట్ గారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. వెళ్ళి మా అమ్మ నాన్న నాకు బలవంతం పెళ్లి చేస్తున్నారు, వాళ్ళు ఏదన్నా అయితే వాళ్లే బాధ్యత, వాళ్ళను స్టేషన్కి తీసుకురండి అని చెప్పింది. అంటే తల్లిదండ్రులు మిమ్మల్ని కని పెంచి మీ బాగోగులు చూసే వాళ్ళకు మీరు ఇచ్చే గిఫ్ట్ ఇదా? మీరు ఆ రోజే నువ్వు ధైర్యంగా చెప్పాల్సింది కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరు పరువు పోయిందండి? తల్లిదండ్రి పరువే పోయింది కదా. నువ్వు చేసుకుంటానంటేనే వాళ్ళు సరే అన్నారు. అంటే ఇలాంటివి కూడా కొంతమంది చేస్తున్నారండి. కాబట్టి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ధైర్యంగా మీరు నేను చేసుకొని ఇప్పుడు నాకు పలాని వాడు కావాలి, లేదు పలాని వాళ్ళు పలాని అమ్మాయి కావాలంటే మీ తల్లిదండ్రులు ఒప్పుకోరు అంటే, లేదు నేను ఇంకా నాకు 2 రోజులు, ఒక సంవత్సరం టైం, ఒక 6 నెలలు టైం ఇవ్వండి, టైం తీసుకొని అంతలోపల తల్లిదండ్రులతో మాట్లాడి అదే సంబంధాన్ని కుదుర్చుకునేలాగా మీరు మాట్లాడుకోండి. అంటే అమాయకంగా తల్లిదండ్రులను కార్నర్ చేయకండి, అమ్మాయిని కానీ అబ్బాయి కానీ కార్నర్ చేయకండి.
సో చాలా క్లియర్గా ఒక మంచి సొల్యూషన్ అయితే మీరు ఇచ్చారు ma'am. And thank you so much for the information. So Vijaya Bangaru గారు చెప్పినట్లు మీరు కనీసం ఈ టిప్ని పాటించండి, లైఫ్లో కాస్త అయినా ప్రశాంతమైన జీవితం మీకు దక్కుతుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. అండ్ ఈ ఎపిసోడ్పై మీరు ఏమనుకుంటున్నారు? ఇది థింక్ అయినా ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కసారి ఆగి ఆలోచించాల్సిన అవసరం ఉంది అని ప్రతి విషయంలో కూడా మేము చెప్పాలనుకుంటున్నాము. సో దీనికి సంబంధించి మీరు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం మెన్షన్ చేయండి. Thank you so much.